హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్లు పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ముందు గుడ్లు ఉడకపెట్టుకోవాలండి. ఒక రెండు ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటా, కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలండి పక్కన. ఆల్రెడీ గుడ్లు ఉడికిపోయి ఉడికిపోయాయండి. నేను తొక్కు తీసి బయట పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా పక్కన పెట్టుకోవాలండి. ముందు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి గరిటెతో. అవి వేగుతున్నప్పుడే, నూనె కాగుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం నాది పసుపు ఎక్కువే పడిపోయినట్టుంది, ఓకేనా. తర్వాత గుడ్లు సన్నగా సైడ్ కట్ చేసుకోవాలండి, మధ్యలో చిన్న ఘాటు పెట్టుకున్నట్టు, అప్పుడు లోపలికి మంచిగా వెళ్తుందనమాట ఎగ్. అది వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదండి, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసుకొని అవి వేగనివ్వాలండి. ఆనియన్లో కొంచెం సాల్ట్ వేయండి అక్కడ. దానిలో వేసిన తర్వాత అవి కొంచెం మగ్గుతాయండి బ్రౌన్ కలర్ లాగా. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ టమాటా మనం ఇచ్చేసాం కదా, టమాటా కూడా వేగిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ కూడా వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి ముందుగానే. తర్వాత దీనిలో మనం చేస్తున్న గుడ్లు పులుసు కాబట్టి బెల్లం వేస్తే మంచిదండి, షుగర్ కన్నా. బెల్లం అయితే ఎవరికి ఏం కాదు కాబట్టి, షుగర్ అంటే ఇప్పుడు మంచిది కాదు కదా అంతగా, ఓకేనా. అది కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, స్పూన్ కన్నా తక్కువైనా పర్లేదండి గరం మసాలా. మసాలాలు ఎక్కువ వేయకూడదు, నేను అసలు వేయను, వీడియో కోసమని నేను ఈ పూట వేసానమాట. నేను గరం మసాలా ఇది తక్కువ వాడతాను, ఓన్లీ నాన్ వెజ్కే గరం మసాలా వాడతానన్నమాట నేను, ఓకేనా. అవి వేగిన తర్వాత మనం చింతపండు ఆల్రెడీ ముందుగానే నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న వాటర్ని దానిలో యాడ్ చేసుకోవాలి. అసలు వడపెట్టుకొని పోసుకోండి వాటర్ని. దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక టెన్ మినిట్స్ హైలో ఉంచుకుంటే మనకి పులుసు రెడీ అయిపోతుందండి. పులుసు పోసినప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.